దేవుని నామానికి వందనాలు. దేవుడిచ్చిన ఈ చిన్న సమయాన్ని వందనాలు. దేవుడికి నా హృదయపూర్వక వందనాలు. దైవ సేవకురాలకి నా హృదయపూర్వక వందనాలు.
God bless.
సంఘస్థులకు కూడా నా వందనాలు. ఈరోజు సేవకులకు కూడా వందనాలు.
అక్కడ సేవకులు చెప్పు. చెప్పాడా?
కీర్తనలు వంద వంద కీర్తన రెండో అధ్యాయము.
వందా కీర్తన. అబ్బా. చెప్పు, చదవాలండి మేడం గారు.
చదవాలండి.
రెండో అధ్యాయమా?
ఉమ్.
సంతోషంతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానం చేయుచు ఆయన సన్నిధికి రండి.
ఆ. ఉమ్. ఉమ్.
యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి.
ఆ, చాలు చాలు.
ఆయన మనము మనలను పుట్టించెను, మనం ఆయన వారము, మనము ఆయన ప్రజలము.
ఆ, చాలు.
చాలంట.
సరే,
సంతోషము సంతోషముతో యెహోవాను సేవించండి. మనం ఇప్పుడు సంతోషంతో ఉత్సాహంతో ప్రార్థనలు చేస్తున్నామో అలాగే దేవుణ్ణి సేవించుడి అని దేవుడు చెప్తున్నాడండి.
చదవండి.
సేవించుడి, ఆరాధించి ప్రార్థన చేసి పాటలు పాడి వా ఆయన మాటలు మనం వింటే దాన్ని సేవించుడి అంటారండి. సంతోషంతో చేయమంటున్నారు అది యెహోవా. ఉత్సాహగానము చేయుచు ఆయన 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 సన్నిధికి
ఆయన సన్నిధికి రండి.
సన్నిధికి రండి.
రండి. ఉత్సాహ గానంతో ఉత్సాహంగా రండి, సంతోషంగా రండి, సన్నిధిలో ఉత్సాహంగా విశ్రాంతి దినమును గడపమని చెప్తున్నారండి. మనం ఎన్ ఎప్పుడు ఆఫీస్కి వెళ్ళినా మనకి వచ్చే ఒక సెలవే ఆదివారం. ఆ ఆదివారం విశ్రాంతి దినంగా సన్నిధికి రమ్మని చెప్తున్నారండి. ఉత్సాహంగా రండి, సన్నిధికి వచ్చి మీ బాధలన్నీ పక్కన పెట్టి సన్నిధికి రండి అని చెప్పేసి చెప్తున్నారు. యెహోవాయే దేవుడును తెలుసుకోండి.
దేవుడని తెలుసుకోండి.
సన్నిధికి వచ్చి యెహోవాయే నా దేవుడు అని తెలుసుకోమని చెప్తున్నారు.
ఆయన
తర్వాత ఆయననే ఆయన మనుషుల
మనలను పుట్టించెను,
ఆయన మనుషులను పుట్టించు ఆయన మనలను పుట్టించును.
మనలను
ఆయన మనల్ని మట్టి మట్టితో మనల్ని పుట్టించాడండి. అలాగా దేంతో అండి?
మట్టితో
మట్టితో పుట్టించాడు. ఫస్ట్ ఎవరిని పుట్టించారు?
ఆదాం అవ్వ.
ఆదాము గారు,
ఆదాము అవ్వల వల్లే మనం పుట్టామన్నమాట.
ఆదాము గారు
దేవుడు ఆదాము అవ్వలను పుట్టించి తర్వాత ఆదాము తోటలోకి వెళ్తే వాళ్ళు తినొద్దన్న ఫలముని తిని ఏదెను తోటలోంచి బయటకు వచ్చేసారు.
ఏదేని తోటలో
ఏదెను తోటలోంచి బయటకు వచ్చేసారు అనమాట. మనం వాళ్ళ వల్లే పుట్టాము, వాళ్ళ వల్లే పెరగాలన్నమాట. తర్వాత మనము ఆయన వరము
మనము ఆయన వారము
ఆయన వారము.
వా మనము ఆయన వారమును మనము ఆయన వా వారం కింద ఉండాలన్నమాట.
వరం.
ఆయన కింద మనం ఉండాలి. ఇప్పుడు అదే ఇప్పుడు మన సార్లు ఉంటారు, ఆ సార్ల కింద మనం పనిచేసినా మనం కింద ఉంటాము, అదే వాళ్ళు పైన ఉంటారు. అదే దేవుడు మన దేవుడి కింద మనం ఉండేటట్టు చూడాలి. తర్వాత మనము ఆయన ప్రజలను ప్రజలము, ఆయన మేపు గొర్రె గొర్రెలము.
మేపు గొర్రెలము.
మనల్ని దేవుడు మేపుతున్నారండి. ఎలాగా? ఇప్పుడు సపోజ్ ఇక్కడ గొర్రెలు చెప్పారు. ఎలాగా? మనము ఆయన ప్రజలము, ఆయన ప్రజలమండి. మనం ఎవరు సృష్టించారు? దేవుడు సృష్టించారు. ఎవరు? దేనితోనండి? మట్టితో. ఇప్పుడు ఆయన ప్రజలమని చెప్తున్నారు. కృతజ్ఞత కృతజ్ఞత అర్పణలు చెల్లించును చెల్లించుచు ఆయన గుమ్మములో ప్రవేశించండి.
ఆయన గుమ్మములో ప్రవేశించుడు. స్తోత్రం.
కృతజ్ఞత చెల్లి కృతజ్ఞత అర్పణలు చెల్లించమని చెప్తున్నారండి.
అర్పణలతో.
కృతజ్ఞత అంటే ఇప్పుడు మన దేవుడు, ఇప్పుడు అదే అమ్మమ్మ యాక్సిడెంట్లో చనిపోబోయే స్థితిలో ఉన్నప్పుడు దేవుడు ఏం చేశారండి? బ్రతికించాడు. అమ్మమ్మ వెళ్ళమనే సేవకి వెళ్ళలేదని దేవుడు అలాంటి ఘోర పరిస్థితుల్లో చేశారండి. అప్పుడు అమ్మమ్మ చెల్లించింది కదా, ఏంటి కృతజ్ఞత అర్పణ ఎలా చెల్లించిందో కృతజ్ఞత అర్పణ చెల్లించమని ఆయన ఎంత గొప్ప పని చేసినా మనం కృతజ్ఞతలు చెప్పాలండి. మనం మామూలుగా ఉండిపోకూడదు. ఏ పోన్లే దేవుడు నాకు ఈ చిన్న పని చేశాడు అంతే కదా అనుకోకూడదు ఎప్పుడుని. దేవుడి దృష్టిలో అంటే మన దృష్టిలో దేవుడు అంత పెద్దగా ఉండేవాళ్ళు అన్నమాట. తర్వాత కీర్తనలు పాడుచు ఆయన
గుమ్మంలోనికి
కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములో ప్రవేశించండి.
ఆయన ఆవరణంలో ప్రవేశించుడి.
ఆవరణ కీర్తనలు కీర్తనలు అంటే ఏంటండి? పాటలు.
పాటలు
పాటలు పాడుచు ఆయన ఆవరణము. ఆవరణం అంటే ఏంటి? సన్నిధి.
సన్నిధి.
సన్నిధిలో ప్రవేశించమని చెప్తున్నారు. నెక్స్ట్ తర్వాత ఆగాగాగు నూట రెండు అధ్యాయము ఒకటో వచనము.
ఆయన స్తుతించుడి. యెహోవాకు
యెహోవా నా ప్రార్థన ఆలకింపుము, నా మొర్ర నీ యొద్దకు చేరనిమ్ము.
ఆలకించుము, నా మొర యొద్దకు చేరనిమ్ము.
ఏంటండి?
యెహోవా
యెహోవా నా ప్రార్థన ఆలకింపుము. ఇప్పుడు మనం ప్రార్థన చేస్తే దేవుడిని ఆలకింపమని చెప్తున్నామండి, ఆలకించుము అని చెప్తున్నాం. తర్వాత నా మొర్ర నీ యొద్దకు చేరనిమ్ము, చేరనిమ్ము.
చీర అంటే మన మాట.
ఇప్పుడు అదే ఇప్పుడు మనము ధవళేశ్వరం బ్యారేజ్కి వెళ్ళాము. వెళ్ళినప్పుడు ఆ బ్రిడ్జ్ మధ్యలో గేట్ ఎలాగుంటుందో దేవుడికి అలాగా దేవుడికి మన మనకి ఒక గేట్ ఉంటుంది. ఆ గేట్లో మనం చేసే ప్రార్థన అంతా మనం ప్రార్థన అంతా నీ దగ్గరికి చేరనిమ్మని చెప్తున్నారు, చెప్తున్నాం మనము మన దగ్గరికి చేరనిమ్మని చెప్తున్నాం. తర్వాత ప పంతొమ్మిదో అధ్యాయము ఒకటో అధ్యాయము
పంతొమ్మిదిలో వెళ్ళిపోయా.
కీర్తన పంతొమ్మిది.
ఒకటో అధ్యాయం.
కీర్తన పంతొమ్మిది.
అక్కడ కీర్తనల పంతొమ్మిది
చెప్తాను.
పంతొమ్మిదో వచనమా?
ఉమ్, అధ్యాయము.
అధ్యాయం అంటే అక్కడ.
అధ్యాయమా ఉండండి, ఆగండి.
పంతొమ్మిదో అధ్యాయము వచనం.
యోబులోకి వెళ్ళిపోయాను.
యెహోవా రాజ్యము చూచుచున్నాడు, జనములు వణుకును. యెహోవా రాజ్యము, యెహోవా రాజ్యం అంటే ఏంటండి?
ఓహో,
పరలోకము లేదా సన్నిధి.
ఉందా?
అయితే పరలోకము చూచుచున్నారు.
సార్, ఏ- ఎన్నో అధ్యాయం అండి?
అది ప- ఆ, పంతొమ్మిది పంతొమ్మిది
అయిపోయి చదివేశారండి.
పంతొమ్మిదో అధ్యాయం రెండో వచనం ఉంటుంది.
రెండవ అధ్యాయం.
కాదు.
చెప్పు.
పాస్టర్ గారికి చెప్తాను.
పోన్లే.